బూడిద గుమ్మడికాయ వడియాలకి ఆల్టర్నేట్ అనమాట అండి. బూడిద గుమ్మడికాయ వడియాలు తినలేని వాళ్ళు, తినకూడని వాళ్ళకి ఇలా మనం సొరకాయ వడియాలు పెట్టుకొని సేమ్ టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోపోయే రెసిపీ ఏంటనుకున్నారు? వేసవికాలం కదండి, ఆనపకాయతో, ఆనపకాయ అంటారు, దీన్ని సొరకాయ కూడా అంటారు కదండి. ఈ సొరకాయ వడియాలు మీకు ఎలా ఈజీగా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. సొరకాయ వడియాలకి కావాల్సినవండి నూట యాభై గ్రాములు మినప్పప్పు రుబ్బు కావాలి. ఇదిగోండి ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర. ఇది మనం రెడీ చేసి సొరకాయ కట్ చేసేసుకున్నానండి. ఇలాగా పైన ఉన్న తొక్కతోనే కట్ చేసుకోవాలండి. కాయ కొంచెం ముదురుగా ఉన్నదే తీసుకోండి, మరీ లేతగా ఉన్నదైతే పెంకు మనకి చక్కగా వేగినప్పుడు పులుసుగా ఉండాలి అంటే ఒక రవ్వ ముదిరిన కాయే తీసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను కదండి. ఇదిగోండి సగ్గుబియ్యం రెండు స్పూన్లు సగ్గుబియ్యం నానబెట్టానండి. మినపరుబ్బు ఇదిగోండి ఇలా రుబ్బుకోవాలి గట్టిగా. మనం గారెలకు రుబ్బుకుంటాం కదండి, అలా రుబ్బుకోవాలండి. ఇది నూట యాభై గ్రాముల పప్పు వేస్తే ఎంత ఎంత గట్టిగా చేశానండి, ఇలా చేసుకోవాలన్నమాట. దీన్ని మనం ఈ మిశ్రమాన్ని కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. జీలకర్ర పచ్చిమిర్చి మిక్సీ పట్టాను కదండి, అది కూడా ఇందులో వేసేసుకుందాం. తగినంత సాల్ట్ అండి. గుమ్మడికాయ వడియాలు అందరం తింటామండి, కానీ ఇప్పుడు అందరూ ఎక్కువ మెడిసిన్లు అయిపోయాయి కదా, ఎవరో గుమ్మడికాయ వడియాలు తినట్లేదు కదండి. బూడిద గుమ్మడికాయ వడియం అంటే అసలు వేసవకాలం వస్తే ముందే అదే పెట్టుకునేవారండి. వర్షాలు పడకముందే పెట్టేసుకోవాలి అని, నలుపు వచ్చేస్తుంది వడియం అని ముందే పెట్టేసుకునేవారండి. అలాంటిది ఆ వడియాలంటేనే దడిసిపోతున్నారు జనం. ప్రతి ఇంట్లోనూ మెడిసిన్ వాడేవాళ్ళే కదండి. ఇదిగోండి ఈ వడియాలు అయితే పచ్చానికి పచ్చమండి, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటాయండి. చాలా గుల్లగా కూడా ఉంటుందండి వడియం. ఇలా కా ఇలా మనం ఒబ్బిడిగా పెట్టుకోవడమేనండి. ఒబ్బిడిగా పెట్టుకోవడం అంటే ఏం కాదండి, కొంచెం శ్రద్ధగా. అంటే ఏదైనా మనకి ఇప్పుడు మినపప్పు రుబ్బుకుంటున్నామండి, కరెక్ట్ పాలల్లో రుబ్బుకున్నాం అనుకోండి, వడియం జారవ్వకుండా ఇలా మనం కలుపుకునేటప్పుడు ఉండ అవ్వాలి కదండి. ఇలాగా ఇలా ఉండ అయ్యేలాగా మనం రుబ్బుకోగలగాలి. ఇలా ఉండ అయ్యేలాగా రుబ్బుకోవాలండి. మళ్ళీ ఈ మినప రుబ్బు అనేది ఎక్కువ ఉందనుకోండి, మీకు చూపించిన సొరకాయకి కరెక్ట్గా నూట యాభై గ్రాములు మినపప్పు పట్టిందండి. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే రుబ్బు ఎక్కువ అయిందనుకోండి ఏం కాదు, గుల్లగా విడకుండా గట్టిగా ఉంటుందండి వడియం, అంతే. అందుకని ఏం చేస్తామంటే మిన మినపప్పు మిశ్రమాన్ని కొంచెం తగ్గించి వాడతాం అనమాట. ఈ gummadi వడియాలకైనా సరే, ఇలాగా సొరకాయ వడియాలకైనా సరే ఇలా వాడుకోవాలి. ఇలా ముక్కలు కనపడుతున్నాయి ఏంటని మనం కంగారు పడకల్లా. ఇలా ముక్కలు కనపడిన వడియం పూలా వస్తుందండి, వేపుకుంటే బాగుంటుంది అనమాట gummadi వడియం. ఈ వడియం అయినా అది అనుకోండి కొంచెం గట్టిగా అనిపించి మామూలుగా ఉంటుంది అనమాట అండి. సాల్ట్ వేసాం కదండి, చూద్దాం. నేను వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకేసుకో అవసరం లేదు. వడియాలు పెట్టేస్తాం. ఇలా ఒక కవర్ మీదే ముందుగానే కవర్ని నీట్గా చేసేసుకొని ఇలా పొడిగా ఉన్న కవర్ మీద పెట్టు. ఇది ఎండిన తర్వాత చిన్నగా అయిపోద్ది కదండి, ఈ సైజు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఐదు అవుతుందండి, ఐదు గంటలు అవుతుందండి ఈవినింగ్. మనం ఉదయం పూట అందరికీ ఖాళీలు ఉండవండి, ఇప్పుడు అసలు ఉండట్లేదు కదా. ఉదయం పిల్లలతో హడావుడి, ఆఫీసులకి వెళ్ళే హడావుడి చాలా ఉంటది కాబట్టి ఇలా పెట్టుకొని ఇంట్లోనే టేబుల్ మీద చక్కగా పెట్టేసుకొని ప్యాన్ వేసుకుంటే సరిపోద్దండి. ఉదయాన్నే ఇవి చక్కగా బిగుసుకొని ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మనం పట్టుకెళ్ళి బయట పెట్టేసుకోవచ్చు. ఏం కాదండి, ఇది వరకు అలాగా వద్దు, ఉదయాన్నే పెట్టాలి అనేవారండి. ఇప్పుడు అలా ఎక్కడ కుదురుతుంది చెప్పండి. ఇలా కూడా చేసుకోవచ్చండి. యాక్చువల్గా అయితేనండి ఆరు గంటలకు పెట్టుకుంటాం ఉదయాన్నే లేచి. ముందే ఒక గంట ముందు లేచి స్టార్ట్ చేసుకుంటేనే కానీ ఆరింటికి కూడా స్టార్ట్ అవ్వండి. ఆరు గంటలకల్లా స్టార్ట్ చేసుకుని పెట్టుకునేవాళ్ళం. అందరికీ ఇప్పుడు అలా ఖాళీలు ఉండట్లేదు కదండి. వెనకట వెనకటి పనులు అంటే ఇప్పుడు చాలా కష్టం. జాబ్కి వెళ్ళిపోయేవాళ్ళు, పిల్లలు పంపించేవాళ్ళు, ఈ ఏడావిడే సరిపోద్ది కాబట్టి మన ఇంట్లో ఇప్పుడు ఫ్యామిలీలు కూడా చాలా వరకు చిన్న చిన్నగా ఉన్న ఫ్యామిలీస్ అయితే సాయంత్రం పూట ఇలాగ పెట్టేసుకోవచ్చండి. నలుగురు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, పెద్ద పెద్దది కూడా గబగబా చేసేసుకోవచ్చు అనమాట. సాయంత్రం చేసేసుకొని ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఉదయాన్నే లేచిన తర్వాత జాగ్రత్తగా మనం తీసుకుని కొంచెం ఎండలో పడుపులో పెట్టుకుంటే సరిపోద్దండి. చాలా వేడిగా ఉంటుంది కదండి వేసవికాలం, ఆ వేడికే ఆరిపోతాయి అనమాట వడియాలు. సొరకాయ వడియాలు రెడీ అయిపోయాయండి. ఇవి దగ్గర దగ్గర నాలుగు రోజులు మూడు రోజుల దాకా మనం గట్టిగా ఎండబెట్టుకోవాలని తడి అనేది లేకుండా. చూసారు కదండి ప్రాసెస్ అంతా. గుమ్మడి గుమ్మడికాయ వడియా బూడిద గుమ్మడికాయ వడియాలకి ఆల్టర్నేట్ అనమాట అండి. బూడిద గుమ్మడికాయ వడియాలు తినలేని వాళ్ళు, తినకూడని వాళ్ళకి ఇలా మనం సొరకాయ వడియాలు పెట్టుకొని సేమ్ టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సొరకాయ వడియాలు పెట్టుకున్నాం కదండి, చాలా చక్కగా బాగా ఎండాయి అనమాట. ఇవి చాలా గుల్లగా వచ్చాయి. మరి వేపు కూడా చూద్దామండి. ముందు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేట్ అయింది. ఒక వడియం వేసుకుని చూద్దాం. చూసారండి ఎంత గుల్లగా చక్కగా వెడల్పుగా వచ్చిందో. గుమ్మడి వడియం ఎలాగో సేమ్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. గుమ్మడి వడియం తిన్నట్టే ఉంటుంది మనకి. చూసారండి ఇలా పువ్వులాగా విడవాలన్నమాట. సగ్గుబియ్యం కూడా చూసారండి ఎంత బాగా ఎగుతున్నాయో. చాలా చాలా బాగున్నాయండి. సేమ్ గుమ్మడి వడియాలానే ఉన్నాయి. ఇవి తినకూడని వాళ్ళకి చాలా టేస్ట్ అనేది ఫీల్ అవుతూ చక్కగా తినొచ్చు అనమాట. ఎందుకంటే గుమ్మడి వడియం తిన్న తినకూడని వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. వాళ్ళకి ఈ మట్టి కంపల్సరీ చేసి పెట్టండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్తామండి. బాయ్.